యేసు ప్రభు వారండి. ఆయన 2000 సంవత్సరాల క్రితం భూమి మీదకి వచ్చి మన పాపాలన్నిటి విషయమై ఆయన రక్తాన్ని కార్చి, ఇదిగోండి మీరందరూ పాపులుగా జీవిస్తున్నారు కనుక మీ పాపాల నుంచి విముక్తి కలిగించడానికి నేను వచ్చానని చెప్పి ప్రాణం పెట్టి సమాధి చేయబడి మూడవ రోజు తిరిగి లేచాడండి మృత్యుంజయుడుగా.
ఉదయాన్నే ఎన్నో వార్తలు నీ ఇంటికి వస్తున్నాయి. జననం మరణం హత్యైనా తెలిసిన వార్తలు వస్తున్నాయి.
మరణిస్తే ఏమవుతాడు అది చెప్పారా? స్వర్గం నరకం వెళ్ళేదేదో అది చెప్పారా?
నలుదిక్కులలో జరిగే మరణం వరకై తెలిపే వార్తలు వస్తున్నాయి. మరణం తరువాతెంటో జరిగే సంగతులన్నీ బైబిల్ చెబుతున్నది. తెలవారక ముందే లేపెను యేసునే, ఆ దేవుడు నిన్ను లేపును ఒక రోజునే.